ప్రజా సమస్యలపై సీపీఎం పార్టీ పోరుబాట చేపట్టింది గాజువాక సిపిఎం కమిటీ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద గురువారం నిరసన వ్యక్తం చేశారు నిత్యావసర సరుకులు విద్యుత్ ఛార్జీలు భారీగా పెరిగాయని వెంటనే వాటిని చేయాలని ధర్నా చేపట్టారు జోన్ కార్యదర్శి రాంబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరలు విద్యుత్ ట్రూప్ ఛార్జీలు భారీగా పెరిగాయి గత వైసీపీ ప్రభుత్వం ఈ ధరలు పెంచి ప్రజా ఆగ్రహానికి గురై అధికారం కోల్పోయింది మాకు అధికారం ఇస్తే ధరలు అదుపు చేస్తామని టీడీపీ జనసేన బీజేపీ కూటమి హామీ ఇచ్చింది ఈ ప్రభుత్వ పాలనలోనూ ధరలు పెరుగుతున్నాయి ప్రజలు తీవ్ర కష్టాల్లో పడ్డారు వీటికి తోడు స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆగలేదు మహిళలు పిల్లలపై అత్యాచారాలు హత్యలు పెరిగాయి ప్రభుత్వ శాఖల్లో ఖాళీ పోస్టులు భర్తీ కాలేదు ఇతర సమస్యల పరిష్కారానికి నోచుకోవడం లేదు గత వైసీపీ ప్రభుత్వ పాలనకు నేటి కూటమి ప్రభుత్వ పాలనకు తేడా ఉండాలని ప్రజలు భావిస్తున్నారు కానీ ఈ కూటమి పాలన కూడా గత పాలన విధానాలనే అవలంబించడం ధరలు భారాలు పెరగడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు ఈ సందర్భంగా అన్నారు ఈ కార్యక్రమంలో ఏ లోకేష్ డి రమణ జీ అప్పారావు సత్యవతి సంతోష్ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు నిత్యావసర వస్తువులు చాలా విపరీతంగా పెరిగిపోయాయి ఈరోజు మార్కెట్లో టమాటా యాభై రూపాయలు యాభై రూపాయలే కాదు రెండు రోజులు పోతే వంద రూపాయలు అలాగే ఒక రోజు యాభై రూపాయలు ఉంటే రెండు వేల డెబ్బై రూపాయలు అలాగా మొత్తం మార్కెట్లో రేట్లు చాలా విపరీత పెరిగిపోయాయి నూనె ధర నూట పదిహేను రూపాయలు ఉన్నది ఒక రెండు మూడు రోజుల్లోని నూట యాభైకి అయిపోయింది అంటే ఈ ప్రభుత్వాలు ధరల్ని అరికట్టకుండా కట్టుబాటు చేయకుండా ప్రభుత్వ అధికారులు ప్రజాప్రతినిధులు దీన్ని ఒక రకంగా కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు రెండు రోజుల్లోని నాలుగు రూపాయలు పెరిగిందంటే ఎవరైతే ఆ సెలలో స్టాకు ఉంటుందో వాళ్ళు కోట అయిపోతున్నారు కానీ మరి విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు అదే అలాగే సివిల్ సప్లై అధికారులు ఏం చేస్తున్నారు మన ఇక్కడ ఎమ్ఆర్ఓ ఆఫీసులో ఎంఆర్ఓ గారు తాజా దగ్గర ఏం చేస్తున్నారు వీటి మీద అన్నీ చర్య తీసుకోకుండా విపరీతంగా దానికి అజమాయిష్ ఎవరు అంటే ఈ రోజు కందిపప్పు రెండు వందల రూపాయలు మినపప్పు రెండు వందల రూపాయలు అలాగే ప్రతి వస్తువు ధర విపరీతంగా పెరిగిపోయింది ఒక ఐదు వందల రూపాయలు పట్టుకెళ్తే కొన్ని కనీసం ఒక ఐదు ఆరు రకాలు కూడా కాయగూరలు రావట్లేదు పేదపేదలు చాలా ఇబ్బంది పడుతున్నారు చాలా బాధపడుతున్నారు నేను అధికారం రాకముందు చంద్రబాబు నాయుడు ఈ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గంగా ఆవరిస్తున్నాడు ధరలు ఎప్పుడు పెంచేస్తున్నాడు నేను అధికారం వస్తే మొత్తం నిత్యావసర వస్తువులన్నీ కూడా కట్టుదిట్టం చేస్తాను ధరలు తగ్గిస్తానని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది ఇప్పటికీ వంద రోజులు పైదాడి ప్రభుత్వం అధికారానికి వచ్చారు అధికారులు వచ్చింది ఎక్కడ కట్టుబడి ఉన్నాయి ఇంకా విపరీతంగా జగన్మోహన్ రావు అధికారులు ఉన్నప్పుడు నూట పదిహేను రూపాయలు ఉండేది నూనె ధర ఇరవై నూట యాభై రూపాయలు కందిపప్పు నూట యాభై రూపాయలు ఉండేది రెండు వందల రూపాయలు అయిపోయింది మినపప్పు నూట ఐదు రూపాయలు ఉండేది ఇప్పుడు నూట ఎనభై రూపాయలు అయిపోయింది మరి ధరలు అదుపు చేయకుండా ఈరోజు బ్లాక్ మార్కెట్ ఈ రోజు విస్తృతంగా చాలా దుర్మార్గం వస్తుంది అదేవిధంగా పాస్ట్ వ్యాప్తంగా పెట్రోల్ ఛార్జీ చాలా విపరీతంగా పెరిగిపోయాయి పెరిగిపోయాయి నూట పది రూపాయలే ఎవసే నూట పది రూపాయలే ఇప్పుడు నూట పది కానీ అంతర్జాతీయంగా baл dal таgе నూట ఇరవై రూపాయలు ఉండవలసిన బ్యానర్ ఈ రోజు అరవై రూపాయలే ఉంది మరి ఆ తగ్గిది అంతగా తరిగే డీజిల్ ధర తగ్గితే తగ్గదు కదా ఇప్పుడు ఇక్కడ మన భారతదేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఏ పరిస్థితి అని నూట పది రూపాయల ధర ఇప్పుడు కూడా అంటే అంటే ఎన్ని కోట్ల ఆదాయాలు వస్తున్నాయి అదే విధంగా మొత్తం కరెంట్ ఛార్జీలు కూడా ప్రతి సంవత్సరం ఎనిమిది వేల ఆరు వేల కోట్ల రూపాయలు ఈ రోజు ఆరా వేస్తున్నారు అంటే ఆ కరెంట్ ఛార్జీలు నేను అధికారం వస్తే ఒక్క రూపాయి కూడా కరెంట్ ఛార్జ్ పెంచను పెంచాలన్నాడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి రూవేట్ ఛార్జీలని లోప్ ఛార్జీలని అలాగే అనేక రకాల ఒక రెండు సంవత్సరాల క్రితం వందల క్రితం వైర్లు వేశారంట ఇలాంటి వైర్లు పాడైపోయిన వైర్లు వాటికి ఛార్జీలు కూడా ఇప్పుడు కరెంట్ బిల్లు వేస్తున్నారు ఈ సమస్యల మీద పరిష్కరించారు అలాగే ఇక అధికారులు స్థానికంగా జోనల్ కమిషనర్ గాని ఎమ్ కానీ ఆర్టీఆర్ గాని ఇమ్మీడియట్లీగా వాళ్ళు ఇన్ చేసి ఎవరైతే బ్లాక్ మార్కెట్ లో వాళ్ళు నిలవ చేసిన ఉన్న వాళ్ళని చర్య చేసుకుని చట్టపల్లి చర్య చేసుకుంటే కొంత మన చేతిలో కొంత బ్లాక్ మార్కెట్ కల్తాం కానీ భవిష్యత్తులో కూడా అలిగిదారుల మీద అలాగే స్టీల్ వ్యతిరేకంగా ఆందోళన చేస్తామని సమయం హెచ్చరిస్తున్నాం పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో కూడా ఈ రోజు ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర ధర్నాలు అనేది చేస్తున్నారు ఇప్పుడు విపరీతంగా అధిక ధరలు పెరిగినాయి మీకు అందరికి కూడా తెలుసు గతంలో ఉన్న చార్జెస్ ఇప్పుడు అంటే డబుల్ అయినాయి అంటే గత ప్రభుత్వం అనేది అప్పుడు కూడా ఎక్కువ ఉండొచ్చు కానీ ఇంకా విపరీతంగా ఉన్నాయి ఈ రోజు కొనుగోలు శక్తి అనేది పడిపోయింది ఒకవైపు ఉద్యోగం లేవు ఒకవైపు ప్రభుత్వ రంగ సంస్థలు మూసేస్తూ ఉన్నారు నిరుద్యోగం ఎక్కువైంది దాని దాని ఆ నిరుద్యోగ మూలాన్ని యూత్ మద్యపానానికి అట్లాగే డ్రగ్స్ కి అలవాటు పడుతున్నారు ఈ ఖచ్చితంగా ఇప్పుడు మహిళలు కూడా చాలా అంటే రక్తహీనతను అవుతుంది ఎందుకు అవుతుంది వాళ్ళు ఇన్ని క్యాలరీస్ తినాలి తినడానికి కొనుక్కొని కొనుగోలు శక్తి ఉండాలి మగవాళ్ళకి ఏమో ఉద్యోగాలు లేవు ప్రతి మహిళ ఏదో ఒక పని చేయవలసి వస్తుంది ఆ వచ్చింది ఏదో ఇంట్లో పిల్లలు పెడుతున్నారు వాళ్ళు తగ్గు తగ్గిపోతుంది కానీ ఈ రోజు మహిళల మూలానే అసెంబ్లీలో కానీ పార్లమెంట్ లో కానీ ఈ రోజు ప్రజాప్రతినిధులు పాలిస్తున్నారు అలాంటి మహిళలు తినవలసింది ఇప్పుడు వాళ్ళు కొంత అంటే ఫుడ్ మంచి ఫుడ్ తినాలి అది కూడా ఆకుకూరలు కూడా ఒక రెండు మూడు కట్టలు ఇరవై రూపాయలు అంటే ఏం తింటారండి అసలు అంటే ఎవరు నియంత్రించాలి ప్రజల్ని నియంత్రించాలా ఈ ధరల్ని ప్రభుత్వం నియంత్రించాలి నియంత్రిస్తేనే ప్రజలు క్షేమంగా ఉండగలరు అందులో పూర్తిగా కుటుంబానికి మూల కారణమైన మహిళ ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ ధరలు నియంత్రించాలి కొనుగోలు శక్తి పెరిగేటట్టు చూడాలి ఒక ఒకవైపు కరెంటు ఛార్జీలు అభివృద్ధిని పెంచుతున్నారు ఎప్పుడో కాల్చిన కరెంటు ఛార్జీలు ఈ రోజు ప్రోప్ ఛార్జీలు అని పెడుతున్నారు గతంలో సీఎం గారు అన్నారు వాళ్ళు వచ్చే ముందన్నారు చంద్రబాబు నాయుడు గారు మీ కరెంట్ ఛార్జీలు పెంచాలని చెప్పి ఈ రోజు వంద రూపాయలు రెండు వందలైన బిల్లు ఐదు వందల రూపాయలు అవుతుంది అట్లాగే ఎట్లా కట్టుకుంటే అసలు తినడానికే కష్టం అవుతుంది అందుకు కోసం సిపిఎం మేమే ప్రతిపక్షం సిపిఎం పార్టీ ప్రతిపక్షం ఇప్పుడున్న ఇప్పుడున్న ప్రభుత్వము ప్రతిపక్ష ప్రభుత్వము అసలు సిపిఎం ప్రతిపక్షము మేమే వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వానికి ధీటుగా మేము అనేక పోరాటాలు చేసి ఈ ధర తగ్గించడానికి అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ కంపెనీ కాకుండా ఉండటానికి చూస్తాం అలాగే ఇదే స్టీల్ ప్లాంట్ అనేక మంది పనిచేస్తున్నారు ఇక మీద ఏదైనా ధరల ధరలు అదుపు చేయాలని అలాగే మద్యపానాలు కూడా అదుపు చేయాలి అనేక షాపులు గత షాపుల కన్నా నాలుగు షాపులకి పెట్టారు అలాగే వాళ్ళ నిబంధనలకు వ్యతిరేకంగా స్కూల్ ఉన్నా బయట అది దేవుడు గుడినా సరే వాళ్ళు దగ్గర పెడుతున్నారు మేము సైట్ చేసి అవి ఖాళీ చేరించలసి వస్తుంది ప్రభుత్వం ఎక్కడుంది ప్రతిపక్షం ఎక్కడుంది మేము ఇవన్నీ వెళ్ళి చేసేవారిపై మేము డిమాండ్ చేస్తామని చెప్తూ